ఎన్నో పుణ్యక్షేత్రాలకు ప్రసిద్ధిగాంచిన ఆంధ్రప్రదేశ్లో మరో పుణ్యక్షేత్రంగా వెలిచేరు శ్రీ ఉమా గౌతమేశ్వర స్వామి దేవాలయం భక్తుల పాలిట కొంగు బంగారమై అనునిత్యం భక్తులతో కిటకిటలాడుతున్న ఈ దేవాలయం చరిత్ర తెలుసుకోవాలంటే మనసు పులకించిపోతోంది. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్న శ్రీ ఉమా గౌతమేశ్వర స్వామి దేవాలయం అంబేద్కర్ కోనసీమ తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం పరిధిలో వెలిచేరు గ్రామంలో నెలకొంది. మా JLTV seven ప్రతినిధి సంతోష్ కుమార్ గౌడ్తో ఆలయ ప్రధాన అర్చకులు కోమాలపల్లి పవన్ కిరణ్ శర్మ ఆలయ చరిత్ర విశిష్టత వివరించారు. ఈ దేవాలయానికి ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా telangana ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని పునీతులవుతారని, ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు తదితర ఉత్సవాలకు భక్తులు ఇక్కడికి తరలి రావడం జరుగుతుందని ప్రధాన అర్చకులు కోమాలపల్లి పవన్ కిరణ్ శర్మ అనేక విషయాలు వివరించారు. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో పంట పొలాల మధ్యలో ఓ వ్యవసాయదారుడు వ్యవసాయం దుక్కి దున్నుతూ ఉండగా నాగలికి అడ్డుగా తగిలి శివలింగం ఉద్భవించిందని చరిత్ర చెబుతోంది. ఉద్భవించిన శివలింగం మీద నాగులి గుర్తు, అలాగే వినాయకుడి ఆకారం మన కళ్లకు స్పష్టంగా అగుపిస్తాయి. ఎంతో చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో అడుగు పెట్టగానే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు దర్శనం చేసుకున్న అనుభూతి కలుగుతుంది. ఈ పరమేశ్వరుడు ఉమాదేవి సమేతంగా అభిషేకాలు, శివరాత్రి పూజలు, కార్తీక మాసంలో సమస్త అభిషేకాలు, ఊరేగింపులు, దసరా రోజుల్లో అమ్మవారి అలంకరణతో భక్తులు పారవశ్యం పొందుతారు. దేవాలయం ప్రాంగణం కొబ్బరి చెట్లతో నిండి భక్తి పారవశ్యంతో అలరించడంతో పాటు మరో ప్రాముఖ్యత సంతరించుకుంది. మరి ఆ దేవాలయం విశిష్టత ప్రాముఖ్యత తెలుసుకుని పునీతులవ్వాల్సిందే.
అందరూ
That's why we don't talk with uh, the.
మారేడు, అది మారేడు, ఇది మారేడు రా రే.
కౌండిన్యగోత్రస్నామధేయస్య సత్యచిరంజీవి శర్మనామధేయస్య ధర్మపత్ని వేదస్య సహ కుటుంబస్య సుపుత్రస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ప్రాతకాల సమయం మూలమంత్రపఠనం కరిష్యామి. ఓం గం గం గౌరీ గణపతి పార్వతీ పుత్రాయ నమః. ఓం గం గం గౌరీ గణపతి పార్వతీ పుత్రాయ నమః. ఓం గం గం గౌరీ గణపతి పార్వతీ పుత్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజమాతాంగాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజమాతాంగాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజమాతాంగాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సురభ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సురభ్యాయ.
తమ మహాముని ప్రతిష్ఠ చేసినాడు. అమ్మవారి పేరు శ్రీ ఉమాదేవి. ఒకే ఏకశిలాపీఠం మీద స్వామివారు అమ్మవారు ఉంటారు. ఈ స్వామివారి ఇక్కడ ఎలా వెలిసినట్లయితే పూర్వం అన్ని చేలు పొలాలు అంటూ ఉండేది. దుక్కుతుండగా నాగలికి అడ్డుపడి స్వామివారి యొక్క శివలింగం దొరుకుతుంది. నాగలు నాటు పడుతుంది, పైన శిరస్సు మీద ఉంటుంది స్వామివారి మీద. ఆ పైన చూసినట్లయితే నాగల నాటు పూర్తిగా వెనక నుంచి పై భాగంలో చుట్టూరా ఉంటుంది. దగ్గర నుంచి ఇదే నాగలనాటు అది చూశారు కదండి. స్వామివారికి ప్రతి మహాశివరాత్రికి స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసం కూడా అభిషేకములు, ఊరేగింపులు, సేవలు, కార్తీక జ్వలాతోరణము, మహాశివరాత్రికి కళ్యాణము, స్వామివారికి ఏకాదశి నాడు కళ్యాణం అది కూడా జరుగుతుంది. చాలా వైభవపేతంగా ఉంటుంది స్వామివారి.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ.
స్వామివారి యొక్క రూపం కూడా వినాయకుడి రూపంలో ఉంటుందండి. ఎదర నుంచి చూస్తే ఇదంతా నాగలనాటు అనమాట. స్వామివారి దుక్కు దున్నుతుంటే నాగలికి అడ్డుపడి తగులుతుందండి. ఇక్కడ నుంచి బ్లడ్ వస్తుంది. తవ్వి తీస్తే శివలింగం దొరుకుతుంది. కిందకి మూడు తాళ్ళు లోతు శివలింగం ఉంటుంది. పైకి పద్దెనిమిది అంగుళాలు మాత్రమే ఊరి యొక్క జనాన్ని బట్టి పైకి పెట్టారు. మా గౌతమేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
అంటే ఇంట్లో అందరూ రావ రావచ్చు.